అందరికి చేసే వాళ్ళు Telangana ప్రజలారా, ఒకసారి ఈ వీడియో చూడండి.
నీ ముఖ్యమంత్రి నా నా మీద చేతులు చేయొద్దు. చేయలేస్తాను నా మీద చేయలేస్తాను.
చూసిరు కదా Telangana ప్రజలారా, BRS గూండా నా కొడుకులారా, Congress పార్టీ కార్యకర్తలు తలుచుకుంటే మిమ్మల్ని మీ నాయకులని గుడ్డలిప్పి రోడ్ల మీద అంత కొట్టేంత దమ్ము ధైర్యం ఉన్నది. కానీ మా రేవంత్ రెడ్డి గారి సిద్ధాంతాలు, Congress పార్టీ సిద్ధాంతాలు అవి కావు. ఒక దళిత బిడ్డను పట్టుకొని BRS పార్టీ కార్యకర్త ఆ విధంగా దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్ Telangana ప్రజలారా? Telangana ద్రోహి అలియాస్ టిల్లు బ్రోకర్, వీని మాటలు వినండి ఒక్కసారి.
భయమయ్యేటట్టు ఇలా మళ్ళొక్కసారి పేదల మీద, గిరిజనుల మీద, దళితుల మీద దాడులు చేస్తూ
విన్నారు కదా Telangana ప్రజలారా, వీళ్ళు దళితుల మీద దాడులు చేసుకుంటా ఇవాళ Congress పార్టీ మీద విమర్శించుకుంటా బురద తల్లుకుంటా ఈ విధంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? అరే బ్రోకర్ KTR, మీరు దళితుల మీద దాడి చేస్తా ఉన్నారు, Congress పార్టీ కాదు. అదే విధంగా Telangana ప్రజలారా, ఆంధ్రాలో కొంతమంది పేటిఎం దొంగ ముండ లంజలు డబ్బులు తీసుకొని Telangana వ్యక్తి మీద, ఒక దళిత బిడ్డ మీద ఏ విధంగా వీడియో చేసిందో చూడండి Telangana ప్రజలు.
అసలు ఈ BRS కార్యకర్తలు లేకపోతే స్పోక్స్ పర్సన్స్ వీళ్ళ ధైర్యం ఏంటి భయ్యా? ఒక డిబేట్ లో ఏ ఇట్లా మీదకెళ్ళేందుకు వాని మూతి పళ్ళు దవడ పళ్ళు రెండు రాలగొట్టినారు. అది చూస్తే మాత్రం మస్తు అనిపించాయి.
విన్నారు కదా Telangana ప్రజలారా, దీన్ని గుర్రంతో వేయించాలి. వీళ్ళని పైసలు ఇచ్చి లక్షల కోట్లు దోసుకొని వీళ్ళని పైసలు ఇచ్చి ఇలా Telangana ప్రజల మీద ఈ విధంగా పైశాచికంగా ఆనందం పొందుతా ఉన్నారంటే ఈ BRS పార్టీ Telangana ప్రజల కొరకున్నదా, ఆంధ్రలో అది నాకనీకున్నదా? ఒకసారి ఆలోచించండి Telangana ప్రజలారా.